అందరికీ నమస్కారం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. Welcome to our channel Radhey Jagan teatime. ఈరోజు మన ఛానల్లో సంతానం కోసం బాధపడేవాళ్ళు, వివాహం కోసం బాధపడేవాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడాలి. అలానే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
పంతులు గారు పుట్ట పైన అంటే పుట్ట లోపల ఏముంటుందో చెప్పండి, చాలా మంది తెలియదు.
అవునండి, ఈ పళ్ళెం పెట్టామండి. ఈ పళ్ళెం మీద పుట్ట మీద గుడి కట్టారు. ఆ పైన ఫ్లోరింగ్ అండి, లోపల పుట్ట ఉంటుందండి. మన ఒరిజినల్ పుట్ట ఎలా వస్తూ ఉంటారండి.
ఒక్కోసారి స్వామివారి దాంట్లో బయటకు వస్తుంటారు,
చాలాసార్లు వచ్చారండి. మా మిస్సెస్ ఇక్కడ కార్యక్రమం జరిగినప్పుడు కూడా ఇక్కడ పసుపు పొట్లం పెట్టినప్పుడు పసుపు పొట్లం స్వయంగా ఆయన లోపలికి లాక్కు వెళ్ళడం అనేది మేము కళ్ళతో చూసాము. ఇక్కడ చార్లు అవి కూడా పడ్డాయండి. నేను, మా అత్తయ్య గారు, మా మామయ్య అందరూ కూడా చూడడం జరిగింది. మొత్తం అందరూ ఎటు అందరూ చూడడం కూడా జరిగిందండి.
ఓకే.
ఆ తర్వాత ఇది వచ్చి గర్భాలయం అండి. ఈయనేమో ఉమా మార్కండేశ్వర స్వామి వారు, ఈయన వచ్చి గణపతి గణపతి స్వామి వారు, ఈయన వచ్చి ఈయనే మూల విరాట్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీదేవి, వల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారండి ఈయన. ఇక్కడ ఈయనే ఈ కళ్ళు అండి స్వామివారివి. ఈయన కళ్ళు తెరిచి చూడడం జరుగుతుంది. ఈ పెదాలు ముట్టుకున్నప్పుడు కూడా స్పర్శ ఒకసారి తగులుతూ ఉంటుందండి. అలాగే పాదముద్రలు ముట్టుకున్నా కూడా స్పర్శ తగులుతూ ఉంటుంది స్వామివారిది. అలాగా ఈ వెనకాల విగ్రహం వచ్చి కూడా అమావాస్య పౌర్ణమిలో ఒకసారి పులుసులు ఓడడం కూడా మేము గమనిస్తూ ఉంటామండి.
విగ్రహం వెనకాల
విగ్రహం వెనకాల పులుసులు ఓడడం కూడా గమనిస్తూ ఈ మధ్యన గమనించడం జరిగిందండి స్వామివారు. అదండి విషయం. రీసెంట్గా ఒక విషయం కూడా జరిగిందండి. భక్తులే స్వయంగా వచ్చి చెప్పడం జరిగింది. ఇది పేరు చెప్పను, ఆయన ఊరు మటుకు చెప్తాను. ఆయన రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ అభిషేక్ వీడియో చూసాక మన ఈయన గోదావరి అబ్బాయి గారు ఈయన వీడియో పోస్ట్ చేసి ఒక ఆయన రావడం జరిగింది. ఆయన రాజమండ్రి అండి. ఇక్కడ వచ్చి అభిషేకం చేయించుకున్న ఒక వారంలో పని అయిందన్నారు. తర్వాత మళ్ళీ అభిషేకం కోసం వచ్చారండి. అలా చేయించుకున్నారు. మొన్న రీసెంట్గా విజయవాడలో ఉన్నప్పుడు స్వామివారు కల్లో కనపడి ఆయన స్వయంగా చెప్పిన మాట అండి ఇది. మొన్న కృతికా నక్షత్రానికి షష్ఠికి బుధవారం షష్ఠి అయ్యిందండి. ఆ రోజు ఏమైందంటే మంగ సోమవారం రాత్రి ఈయన విజయవాడలో ఉన్నట్ట వాళ్ళ స్నేహితుడితో కలిసి ఏదో పని మీద వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత సోమవారం నాటి రాత్రి ఈయన పడుకున్నాక స్వామి కల్లో కనపడి బుధవారం నాడు షష్ఠి అయింది, జంట వెండి సర్పాలకి అభిషేకం చేయించు అని ఈ స్వామి స్వయంగా చెప్పడం జరిగిందండి. ఇక్కడ జంట సర్పాలు అనేవి మేము గోప్యంగా పెడతాం, స్వామి యొక్క రెండు పాదాల మధ్యలో పెడతాము. అది మాకు తప్ప ఎవరికీ తెలియదు. ఈ వెండి సర్పాలు ఉన్నట్టు ఇక్కడ మాకు తప్ప ఎవరికి తెలియదు. కాబట్టి ఆయనకి స్వామి కల్లో కనపడి నా రెండు పాదాల మధ్య వెండి సర్పాలు ఉన్నాయి, ఆ సర్పాలకు అభిషేకం నీకు ఆ కామ్యం సిద్ధిస్తుంది స్వయంగా ఆయన చెప్పడం జరిగితే ఆయన మంగళవారం నాకు ఫోన్ చేసి అడిగారు ఇది విషయం అని. బుధవారం అభిషేకం వచ్చి సర్పాలు చూపిస్తే స్వామి ఇవే సర్పాలు నా కళ్ళ కనపడ్డాయి, ఇదే స్వామి ఈ సర్పాలకి అభిషేకం చేయించమని చెప్పాడని చెప్పి ఈ రోజు బుధవారం నాడు ఆ రోజు వచ్చి ఇక్కడ షష్ఠికి అభిషేకం జరగడం వెళ్ళడం కూడా జరిగిందండి. ఇది జరిగి మాకైతే రెండు మూడు రోజులు అవుతుంది.
అంతే.
ఆయన స్వయంగా వచ్చి మంగళవారం నాకు స్వామి కళ్ళలో కనపడి షష్ఠి జరిగింది. షష్ఠిని కూడా ఆయన తెలియటండి. బుధవారం షష్ఠి అయింది, అక్కడ జంట సర్పాలు ఉన్నాయి నా పాదాల మధ్యలో, వాటికి అభిషేకం చేయించి స్వయంగా ఆయన ఈయనకి చెప్తే ఈయన అక్కడి నుంచి రావడం, వచ్చి అభిషేకం చేయించుకుని మళ్ళీ వెళ్ళడం, ఆయన ఆనందంతో పరవశించుకోవడం కూడా జరిగిందండి. ఇలా ఒకటి కాదండి, చాలా వందల మీద జరిగాయండి. ఉదాహరణకు రెండు మూడు చెప్పాము మీకు, అంతేనండి.
ఈ నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే బుధవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి జరగబోతుంది. ఆ రోజు విశేషమైన అభిషేకాలు స్వామికి జరుగుతాయి. ఈ షష్ఠి రోజు ఎవరైతే స్వామిని దర్శించుకుని అభిషేకాలు చేయించుకుంటారో వారికి సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి నివారణ, కోర్టు సమస్యలు ఉన్న వారికి పరిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే నవంబర్ ఇరవై ఐదున ఈ షష్ఠిని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ ఈ ఆలయం గొప్పతనం ఏంటంటే అప్పట్లోనే ఈ ఆలయాన్ని పుట్టపైన నిర్మించారు, మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పంతులు గారు ఇవన్నీ ఏంటో మీరు ఒక్కసారి మీరు చెప్పండి మీ నోటితో.
ఇవి ఏంటంటేనండి, ఇది తులసికోట. ఇక్కడ హోల్స్ ఉంటాయి, రంధ్రాలు ఉంటాయండి. ఈ పుట్ట మీద గుడి కట్టారు కాబట్టి స్వామివారు వచ్చి వెళ్తూ ఉండడానికి అనుగుణంగా ఇక్కడ హోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ద్వారం గుండానే వెళ్ళొస్తూ ఉంటారు. మనకి ఏమైనా నిదర్శనం కావాలి అనుకుంటే రాత్రి ఇలా ఇటు రెండు అటు ఒకటి హోల్ ఉందండి. అక్కడ వరిపిండి కానీ పసుపు కానీ వేస్తే పొద్దునకి చార పడుతుంది, స్వామి వచ్చి వెళ్ళిన చార పడుతుంది అక్కడ. చాలాసార్లు జరిగింది, చాలాసార్లు జరిగాయండి. ఈ హోల్స్ స్వామి వచ్చి వెళ్ళడం కోసం అది ఏర్పాటు.
పంతులు గారు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి.
చెప్పండి.
ఇప్పుడు మనకి ఈ ఆలయంలో ఇప్పుడు ఈ సర్పం ఎప్పుడైనా సరే అంటే అది పద్నాలుగు అడుగుల సర్పం అంటే అది ఇంకోటి కూడా దాని జాతి కూడా ఒక దేవతా సర్పంలా ఉంటుందని ఆ నార్మల్గా ఎక్కడ చూసింది కాదని చెప్తున్నారు.
దేవతా సర్పం అండి. అవునండి.
రెండో పాయింట్ ఏంటంటే ఇది ఎవరినైనా కాటేయడం కానీ ఎవరికైనా హాని చేయడం కానీ ఇప్పుడు దాకా చరిత్రలో జరిగిందా?
ఈ రోజుల్లో ఈ తొంభై సంవత్సరాల్లో ఉన్న గుడి చుట్టుపక్కల గ్రామాలు చెప్పడం బట్టి తొంభై సంవత్సరాల్లో కూడా చుట్టుపక్కల ఏ గ్రామస్తుడు కూడా సర్పకాటికి బలైనట్టు ఎక్కడా చరిత్ర లేదండి.
అది ఏ సర్పం కాటికి బలవల.
ఏ సర్పకాటు బలైన. నేను ఇంకో విషయం చెప్ నిదర్శనం చెప్తానండి. నా జీవితంలో జరిగిన రీసెంట్గా మొన్న డిసెంబర్ జనవరిలో జరిగిన విషయం చెప్తానండి. నేను ఇక్కడ భక్త మండపంలో కూర్చుని గాయత్రి జపం చేసుకుంటున్నాను. ఇక్కడ అందరూ ధాన్యం ఎండబెట్టుకుంటున్నారు రైతులు. ఎండబెట్టుకుంటుంటే ఇక్కడ భక్త మండపంలో ఒక పువ్వు ఉంటుందండి. పువ్వు మీద కళ్ళు మూసుకుని జపం చేసుకుంటే స్వామి అక్కడ నిలబడడం జరిగింది. ఆ తోకొచ్చి ఇక్కడ దాకా ఉండడం జరిగింది. నేను స్వయంగా కళ్ళతో చూశానండి, అక్కడ నిలబడడం జరిగింది. నేను కూడా ఒకసారి స్టన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను నమస్కారం చేసుకుంటే ఆయనే మళ్ళీ అక్కడి నుంచి నాకు డెబ్బై సార్లు కనిపించి ఉంటారండి ఆయన.
మీ మీ మీకు ఒక పది సార్లు కనిపించుంటారా? అయ్యి బాబాయ్,
డెబ్బై సార్లు పై మాటే. ఆ నూతిని అక్కడ నుయ్యి చూపిస్తామండి మీకు, అక్కడ నుయ్యి చూపిస్తాం మీకు. ఆ నుయ్యిని మూడు చుట్లు చుట్టి పడగెప్పడం స్వయంగా నాతో పాటు పాలకొల్లులో ఒక ఆయన ఉన్నారు, ఆయన స్వయంగా చూశారండి.
మీరు చూ మీరు అటు చూడండి, అక్కడ నువ్వు కనిపిస్తుంది.
పాలకొల్లులో ఒక ఆయన ఉంటారు, రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన. తొలి ఏకాదశి నాడు వచ్చారు. అక్కడ నూతిని మూడు చుట్లు చుట్టి పడగ విప్పడం నాతో పాటు ఆయన కూడా చూసి సాయంత్రం పూట చూడడం జరిగింది. స్వయంగా మేమిద్దరం కూడా భయపడి వెంటనే పరిగెట్టడం కూడా బయటికి జరిగింది. ఇది మేము స్వయంగా కళ్ళతో చూసి కళ్ళతో చూసిన సాక్ష్యం అండి ఇది.
అందరికీ నమస్కారం, గోదావరి అబ్బాయి ఛానల్కి స్వాగతం. ఎంతో మందికి కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఎన్నో సమస్యలు తీర్చిన అద్భుతమైన ఆలయం ఇది. ఓన్లీ సమస్యలు తీర్చడమే కాదు, ఇక్కడ మీకు ప్రత్యక్షంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు ఒక సర్పరూపంలో దర్శనమిస్తారు. ఎన్నో అద్భుతాలు ఈ మధ్య కాలంలో కూడా జరిగిన ప్రదేశం అన్నమాట ఇది. మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ ప్రధాన అర్చకులు, ఏకైక అర్చకులు సత్యనారాయణ శర్మ గారు అయితే ఉన్నారు. మీకు వెనకాల ఆలయం కనిపిస్తుంది కదా, ఇదే ఆలయాన్ని నేను ఒక సుమారు పంతులు గారు నేను ఒక సంవత్సరం ముందు వచ్చి ఉంటాను.
ఒక సంవత్సరం ముందు వచ్చారు.
సంవత్సరం ముందు వచ్చినప్పుడు ఈ ఆలయం ఇలా లేదు వాస్తవం చెప్పాలంటే. ఇంకో విషయం చెప్తున్నాను, ఈ ఆలయం యొక్క చరిత్ర ఒక్కసారి మనకి శర్మ గారి నోటి ద్వారా తెలుసుకుందాం.
ఈ ఆలయం దరిదాపు తొంభై సంవత్సరాల చరిత్ర గల ఆలయం అండి. ఇక్కడ స్వామి సర్పరూపాన్ని సంచరిస్తూ ఉండేవారు. సుమారు ఈ గుడి కట్టి ఒక అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ గుడి కట్టడానికి ముందంటే స్వామి ఇలా సంచరిస్తూ ఉండగా ఒక రైతు కల్లో కనపడి, కూలి పని చేసిన రైతు కల్లో కనపడి ఇక్కడ కోవెల కట్టాల్సిందిగా స్వామివారు అక్కడ ఆ రైతుని ఆజ్ఞాపించారు. అప్పుడు ఈ రైతు ఈ గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి విషయం చెప్ప గ్రామ పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించాక స్వామి ఇంకా బయట సంచరించడం మానేసి గర్భగుడిలోనే పొట్టు ఉంటుందండి. పొట్ట మీదే స్వామివారి కోవెల నిర్మించడం జరిగింది. ఆ పొట్టలోనే ఉంటారు ఆయన. ఆయన వయసు వచ్చి ఒక తొంభై సంవత్సరాలు ఉంటుంది. స్వామి అటు ఇటు కూడా సంచరిస్తూ ఉంటారు, ఇటు బయటికి వస్తుంటారు, వెళ్తుంటారు.
అంటే తొంభై సంవత్సరాలు అంటే తొంభై సంవత్సరాలు అంటే వీళ్ళకి తెలిసి తొంభై సంవత్సరాలు, ఆయన వయసు ఎంత ఉంటో తెలియదు.
మాకు తెలిసి తొంభై సంవత్సరాలండి, తెలీదు.
ఒకప్పుడు ఇక్కడ మనకి పుట్ట లేనప్పుడు స్వామివారు ఇక్కడ ఉండేవారు, అంటే సర్పరూపంలో అందరికి కనిపిస్తుంటే
గుడి లేనప్పుడు ఇక్కడ స్వామివారి పుట్ట మీద ఉండేవారు. పుట్ట మీద ఇక్కడ భజనలు కూడా చేసిన చాలా మంది ముట్టు స్వామిని ముట్టుకుని కూడా దండం పెట్టుకునేవారండి.
ఇప్పటికి కూడా పంతులు గారు మనకి సర్పం కనిపిస్తుంటుందా?
సర్పం కనిపిస్తూనే ఉంటుందండి మాకు రెగ్యులర్గా.
మనకు తిరుగుతూ ఉంటుంది.
మాకు నాకు యాభై అరవై సార్లు పైన కనపడింది, మా ఆవిడకి ఒక పది సార్లు కనపడింది.
ఎంత సుమారు అంటే ఆ సర్ప రూపం ఎలా ఉంటుంది అంటారు?
ఒక పద్నాలుగు అడుగుల దాకా ఉంటుందండి. ఒక రెండు అరచేతంత పడగ విప్పుతాము, రెండు అరచేతుల పడగ ఉంటుంది. ఇక్కడ నుయ్యి ఉంటుంది. నుయ్యినైతే మూడు చుట్లు చుట్టడం మేము కళ్ళతో చూసామండి. తొలి ఏకాదశి నాడు రెండు సంవత్సరాల క్రితం తొలి గుడికి వచ్చిన కొత్తలో తొలి ఏకాదశి ఇక్కడ నుయ్యి ఉంటుంది. నుయ్యిని రెండు మూడు చుట్లు చుట్టి పడగ విప్పడం మేము కళ్ళతో చూసాం.
ఇంకా ఈ ఆలయం విశిష్టత చూసుకుంటే చాలా మందికి కొన్ని అద్భుతాలు జరిగినాయి.
ఈ ఆలయంలో చాలామందికి అద్భుతాలు ఏంటంటేనండి, మెయిన్గా సంతానం కానీ, ఆరోగ్యం కానీ, దీర్ఘకాలిక వ్యాధులు కానీ, కోర్టు సమస్యలు కానీ, చదువు కానీ, ఇలాంటి ఏ ఆటంక ప్రతిబంధకాలు, పితృదోషాలు కానీ, సర్పదోషాలు, సర్పశాపాలు, సర్పహత్య దోషాలు ఏమున్నా కూడా ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని ఇక్కడ చాలా హోమాలు కూడా కుజదోష పరిహార్థం, సర్పశాంతి కోసం హోమాలు జరుగుతూ ఉంటాయండి. అలాగే సంతానం కోసం నవగ్రహ హోమాలు, అన్ని రకాల హోమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వాళ్ళ యొక్క జాతకాలు బట్టి పరిశీలించుకుని ఆయా హోమాలు చేసుకుని చాలామంది కూడా పనులు జరిగాయని చెప్పి చాలామంది చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఒకసారి మేము దేవుడి దీపారాధన కోసం ఒక ఆవిడ ఈ గ్రామంలోని వెస్ట్ గోదావరి భీమవరం సంబంధించిన ఆవిడ నూనె ఇవ్వడం జరిగింది దీపారాధన పెట్టమని. అప్పుడు ఆవిడే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, ఆవిడేకి కళ్ళలోనే స్వామి కళ్ళలో కనపడి నువ్వు ఇచ్చిన నూనె వాడు నాకు దీపం పెడతానని చెప్పి ఆమె కళ్ళలో స్వయంగా చెప్పడం జరిగింది. ఆమె స్వయంగా ఈ మాట వచ్చి మాకు చెప్పడం జరిగింది. అలాగే స్వామి చాలామంది కళ్ళలో కనపడి చాలా రకాలుగా ఆయన కావాల్సింది చేయించుకుంటూ ఉంటారు. అలాగే చాలా ప్రాశస్త్యం కలిగిన ఆలయం అండి ఇది.
ఇక్కడ ఒక విషయం మీరు తెలుసుకోవాలి, నేను ఒక నాలుగైదు సార్లు వచ్చాను, అంతకన్నా ఎక్కువ వచ్చాను, నాకు కూడా ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కానీ ఇక్కడ వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. అంటే మాకే గుర్తుండవు, అన్ని జరుగుతుంటాయి.
అవును,
మనకి లోపల విగ్రహం కొంతమందికి చూస్తుంటే భక్తులు చూసినప్పుడు కళ్ళు తెరవడం కానీ,
అదేనండి. ఇక్కడ విషయం ఏంటంటే స్వామివారు అక్కడ ఏంటంటేనండి కళ్ళు తెరిచి చూడడం కూడా జరుగుతుంది. చాలామంది భక్తులు కూడా ఆ విషయం గమనించారు. అందుకనే హారతి పెట్టినప్పుడు స్వామివారి ముఖానికి ముందు పెడతాం, స్వామి కళ్ళు తెరిచి చూసినట్టు కనబడుతుంది. ఒక్కొక్కసారి మేము కూడా స్వామికి నివేదన చేసినప్పుడు ఈ పెదాలు తుడుస్తున్నప్పుడు మాకు చర్మం మెత్తగా తగులుతున్నట్టు, లేదంటే పాదాలు స్పృశించినప్పుడు ఒక్కొక్కసారి మెత్తగా తగులుతున్నట్టు జరుగుతూ ఉంటుంది. విగ్రహం కూడా మేము గమనిస్తూ ఉండగా కూడా వెనకాల నుంచి పొలుసులు ఊడడం లాంటిది కూడా మొదలుపెట్టిందండి. అది అమావాస్య పౌర్ణంలో పొలుసులు కూడా ఊడుతున్నట్టు మేము గమనించడం జరిగింది. ఇక్కడ స్వామి సాక్షాత్తు విగ్రహం అని అనడం కన్నా జీవం అనేది చాలా ఉత్తమమైన పదం. అది స్వామివారి ఇక్కడ జీవంతో ఉండి నిక్షిప్తమై ఉన్నారండి.
స్వామి అంటే మన పేర్లు అయ్యి మనం చెప్పొద్దు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, శర్మ గారికే ఎన్నోసార్లు ఎన్నోసార్లు స్వామి కళ్ళలో కనపడి మాట్లాడడం జరిగింది. ఆయనకి ఇష్టం ఇష్టం ఉండదు వాస్తవం చెప్పడానికి. బట్ ఏదైనా మీ అనుభవం ఒక్కటి, మీ పర్సనల్ అనుభవం కూడా ఒకసారి చెప్పండి. నేను నా అనుభవం చెప్తాను.
మా నేను ఈ గుడిలో వచ్చిన దరిదాపు ఇప్పుడు ఒక వంద పైన అనుభవాలు జరిగాయండి. అంటే స్వామివారి గురించి చెప్పడం సమంజసం కానీ అంటే భక్తుల కోసం చెప్పాల్సి వస్తుంది. నా తండ్రి స్వయాన నాకు జన్మించిన తండ్రి, ఆయన kidneys failure, liver failure, heart failure, lung ఫెయిల్యూర్తో బాధపడుతూ ఆ రోజు మంగళవారం వచ్చింది. గుడి కూడా వదిలేసి నేను వెళ్ళి హాస్పిటల్లో తీవ్రం చూపించడం జరిగింది. డాక్టర్ గారు కూడా ఇంకా బతకరు అని చెప్పేశారు. నేను కూడా సాయంత్రం ఇంటికి వచ్చే స్వామికి దండం పెట్టుకుని సరేనయ్యా ఇంకేం చేస్తా చేయని చెప్పి నమస్కారం చేసుకున్నాను. చేసుకున్నాక అదే రోజు మర్నాడు మళ్ళీ ఆ రాత్రి నిద్రపోయాక మార్నింగ్ వచ్చి అభిషేకం చేసుకుని మళ్ళీ ఇంటికి మా నాన్నగారు లేచి కూర్చున్నారు. ఏంటా అని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే ఇంకా డాక్టర్ గారు బతిగా ఉన్నారా మీ నాన్నగారు అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ రిపోర్ట్స్ తీసినప్పుడు రాత్రి రిపోర్ట్స్ తీసి పొద్దున్న రిపోర్ట్స్ తీసి చాలా మొత్తం డిఫరెన్షియేట్ అయిపోయింది మొత్తం కూడా రిపోర్ట్స్ అన్ని కూడా. ఈ రోజు నా తండ్రి లేచి కూర్చుని తిరుగుతున్నాడు. నాలుగు ఆర్గన్స్ వైట్ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అయిన నా తండ్రి మళ్ళీ లేచి మామూలు మనిషి అయ్యి కూర్చోవడం ఇది నా జీవితంలో ప్రధాన అనుభవం. అలాంటి ఒక వంద పైన అనుభవాలు జరిగాయి. మా ఆవిడకి కూడా ఆరోగ్యం ఇబ్బంది ఇబ్బంది అయినప్పుడు కూడా మేము ఏ హాస్పిటల్కి వెళ్ళలేదండి. స్వామినే నమ్ముకున్నాం, స్వామికి చెప్పుకున్నాం. చెప్పుకున్న వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా ఆవిడ ఆరోగ్యం కుదిరిపడడం జరిగింది. అలాగే మా అబ్బాయి కూడా చిన్నతనంలో ధ్వజస్తంభం మీద ఆడుతూ ఏదో చిన్నతనం ఆడుతూ కాలు పెట్టుకుని ఆడుతున్నాడు. విత్ ఇన్ టూ అవర్స్లో ఆ కాలు మళ్ళీ కూడా చెక్కుపోవడం కూడా జరిగింది. నిదర్శనం కూడా ఎలా ఉంటుందంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగని రిజల్ట్ వస్తుందండి. ఇక్కడ మంచి అయినా చెడైనా సరే ఇక్కడ స్వామి సాక్షాత్ కళ్ళతో చూస్తూ ఉంటారు. ఇది పరమ అక్షరమైన సత్యం అండి. ఇది మనం చెప్పిన వింటారు, కళ్ళతో చూస్తారు అన్నీ కూడా. మేము నైవేద్యం కూడా పట్టుకెళ్ళినప్పుడు వెయిట్ కూడా వేయడం జరిగింది. లోపలికి పట్టుకెళ్ళి నివేదనకు ముందు ఒక వెయిట్ ఉంటుంది, నివేదన చేసాక బయటకు వస్తే ఒక వెయిట్ ఉంటుందండి. అది మేము బయటికి చెప్పకూడదు, కానీ ఆలయ ప్రాశస్త్యం ముందుకు వెళ్ళాలి కాబట్టి దానికి చెప్పడం జరుగుతుంది తప్ప అంతకంటే.
పంతులు గారు ఏం జరిగిందంటే, నేను గతంలో ఈ ఇప్పుడు దర్శనానికి ముందు అంటే నేను హైదరాబాద్లో ఉండడం వల్ల నేను వచ్చినప్పుడల్లా దర్శనానికి వస్తుంటాను.
అవునండి,
గతంలో వచ్చినప్పుడు ఒక ముస్లిం సోదరుడు నాకు ఇక్కడ కనిపించడం జరిగింది.
అవునండి,
కనిపించి ఆయన, నేను ఒక ముస్లిం అండి, నా పేరు నేను అవి చెప్పుకోలేను, ఎందుకంటే నాకు నా మతం పరంగా నాకు నా ఇబ్బందులు ఉన్నాయి, కానీ నాకు ఇక్కడ ఎన్నో అద్భుతాలు జరిగాయి.
అవునండి, ఇబ్బందులు ఉంటాయి. అవునండి,
ఇక్కడ నేను హోమం చేయించుకున్నాను.
అవునండి,
హోమం చేయించుకున్నప్పుడు హోమం చేయించుకున్న తర్వాత ఇక్కడి నుంచి సర్పం ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
అదే సార్, ఇక్కడ ఒక ముస్లిం నా స్నేహితుడు అండి, మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం. పేరు అది బయటికి చెప్పలేం కానీ విషయం కొన్ని పరిస్థితుల రీత్యా. వాళ్ళ మదర్కి క్యాన్సర్ అండి, వాళ్ళ ఫాదర్కి కూడా క్యాన్సర్. ఇక్కడ హోమం చేయించామండి. ఇక్కడ హోమం చేయించాక వాళ్ళ మదర్కి ఎప్పుడైతే హోమం చేయించామో అదే రోజు హోమగుండంలో నుండి, హోమగుండం బయట భగభగమండే మంటల్లో నుండి సర్పం బయటికి రావడం, నాతో పాటు నా స్నేహితులు అయితే హోమం చేసిన మా ఆవిడ చుట్టుపక్కల జనాలు కూడా గమనించడం జరిగింది. అదే రోజు రాత్రి స్వామి బయటకు దర్శనం అవ్వడం కూడా జరిగిందండి. పద్నాలుగు సర్పం ఇదివరకు మీరు వీడియోలు చూసే ఉంటారు. వాళ్ళ తల్లి గారికి హోమం చేస్తున్నప్పుడు అదే సర్పం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇక్కడ హోమం అయ్యే వరకు కూడా వాళ్ళ ఇంట్లో దర్శనం ఇచ్చి అక్కడి నుంచి అంతర్ధానం అవ్వడం కూడా ఇది సాక్షాత్తు నిదర్శనం కింద చెప్పాలి. ఇక్కడ ఒక అమ్మాయి వేరే ఊరి నుంచి వస్తారు, ఆవిడ ప్రదక్షిణాలు చేసుకునేవారు. ప్రదక్షిణాలు అయిపోయాయని చెప్పి ఆవిడ గుడికి రావడం కొంచెం నెగ్లెక్ట్ చేశారు. ఇదే స్వామి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ కూర్చుని వాళ్ళకి దర్శనం ఇచ్చాక వాళ్ళు మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చి గుళ్ళో మళ్ళీ స్వామి దర్శనం వారానికి యథావిధిగా చేసుకోవడం అనేది ప్రారంభించారు.
ఇంకొక చివరిగా అభిషేకం చేయించుకోవాలన్నా హోమం చేయించుకోవాలన్నా ఎలా?
అభిషేకం చేయించుకోవాలంటే ప్రతిరోజు స్వామివారికి ఏకాంతంగా జరుగుతుందండి అభిషేకం. అది ప్రతిరోజు కూడా మేము ప్రతిరోజు మామూలుగా చేసేవాళ్ళం అభిషేకం. ఇక్కడ ఏమైందంటేనండి, ఒక పది రోజుల క్రితం నేను పడుకున్నప్పుడు స్వామివారు కళ్ళ కనపడి నాకు ఏకాంతంగా చేయమని చెప్పడం అనేది జరిగింది. అప్పటి నుండి ఏకాంతంగా మొదలుపెట్టాం పది పదిహేను రోజుల నుండి బ్రహ్మ ముహూర్తంలో.
అంటే బ్రహ్మముహూర్తంలో
ప్రతి మంగళవారం భక్తుల కోసం ఉదయం ఆరు గంటల నుండి పదిన్నర పదకొండు గంటల వరకు భక్తులకి నిర్విఘ్నంగా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. దానికి స్క్రీన్ మీద నెంబర్లు కూడా ఇస్తాము. అభిషేకానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి మీకు. అదేవిధంగా అభిషేకం చేయించుకోదలచిన భక్తులు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే ముందుగా ముందు రోజు ఫోన్ చేసి మాకు ఇన్ఫామ్ చేయాలండి. అంటే మంగళవారం అభిషేకం సోమవారం మాకు ఇన్ఫామ్ చేయాలి. అలాగే ఎవరైతే దూరంలో ఉండి రాలేని భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాలేకపోతే నిర్దిష్టమైన రుసుము కడితే అభిషేకానికి మూడు వందలండి. అభిషేకం సామాగ్రికి మూడు వందలు అవుతుంది. సామాగ్రి మీరు తెచ్చుకుంటే మూడు వందలు, సామాగ్రి మేము ఇస్తే ఆరు వందలు. ఆ యొక్క రుసుము కట్టేస్తే మేము అభిషేకం చేసి మళ్ళీ ఆ రోజు సాయంత్రం కానీ మర్నాడు కానీ మీ పేరు మీద అభిషేకం జరిగింది.
కునే ముందు అడ్రస్ ఎక్కడ ఏంటి స్పష్టంగా నేను నేనే చెప్తాను. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే మీరు మార్టేరు అనే ఊరు రావాలి, లేదా తణుకు రావచ్చు, పాలకొల్లు రావచ్చు. పెరవెల్లి నుంచి పాలకొల్లు వెళ్ళే రూట్లో మార్టేరు దాటిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. మీరు మార్టేరు అనే ఊరు గుర్తుపెట్టుకోండి. మీకు స్క్రీన్ మీద కూడా పేరు డిస్ప్లే చేస్తాను ఎగ్జాక్ట్గా. మార్టేరు నుంచి కవిటం అనే ఊరు దాటాక లెఫ్ట్ సైడ్ మీకు మొత్తం డిస్ప్లే చేస్తాను చూడండి.
మేడం
మీ వీడియో కనిపిస్తుంది కదా. ఈ ఈ మార్గంలో మనం లెఫ్ట్ తీసుకుని లోపలికి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీరు ఒకవేళ రాజమండ్రి నుంచి రావాలనుకుంటే ఎలా రావాలో ఒకసారి శర్మ గారు చెప్తారు, చెప్పండి. రాజమండ్రి నుంచి రావాలంటే
రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ నుండి వచ్చేవాళ్ళు అయితే కనుక మనకి రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా నరసాపురం బస్ ఎక్కి పాలకొల్లు అనే గ్రా టౌన్లో దిగి అక్కడ నుండి ఆరు కిలోమీటర్లు వేడంగి, వేడంగిలో దిగి లోపలికి బొల్లేటికుంట మీదుగా పెచ్చేటిపాలెంలో ఈ గుడి ఉందండి. మీరు లేదంటే కనుక రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా నరసాపురం బస్సు ఎక్కి వేడంగి అనే ఊర్లో దిగి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి కోవెల ఎక్కడంటే ఎవరైనా చెప్తారు. బొల్లేటికుంటలో సుబ్రహ్మణ్య స్వామి కోవెల పొలాల మధ్యన ఉంటుంది కదా అంటే ఎవరైనా చెప్తారు.
ఈ సర్పం ఉందని చెప్తే మీకు ఎవరైనా ఇలా ఒక పాము ఉంటుందంట కదండి, పాము ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఎక్కడ అని అడిగితే ఎవరైనా చెప్తారు.
అంటే ఎవరైనా చెప్తారు. అలా వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు కానీ కూడా ఇదే అడ్రస్ అండి. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ వచ్చేవాళ్ళు అంటే పాలకొల్లులో దిగి, పాలకొల్లులో టౌన్ అండి అది. అక్కడ రైల్వే స్టేషన్లో లాడ్జెస్, రెస్టారెంట్లు కూడా అన్నీ ఉంటాయి. ఉండడానికి వసతి కూడా ఉంటుంది, అన్ని ఏర్పాట్లు ఉంటాయి. అక్కడ భోజనశాలలు, హోటల్స్ కూడా అన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా పాలకొల్లులో దిగి అక్కడి నుంచి రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టేషన్ కూడా ఉందండి అక్కడ. అక్కడ నుంచి మీరు ఏంటంటే షేర్ ఆటోస్ ఉంటాయి, బస్సెస్ ఉంటాయి. బస్సెస్ అయితే కనుక పాలకొల్లు నుండి నిడదవోలు కానీ, తణుకు కానీ, రాజమండ్రి కానీ బస్సు ఎక్కితే పాలకొల్లు నుండి ఆరు కిలోమీటర్లు అండి. వేడంగి అనే ఊర్లో దిగి అక్కడి నుండి లోపల బొల్లేటికుంటలో సుబ్రహ్మణ్య స్వామి గుడి పొలాల మధ్యలో ఉంటుంది కదంటే ఎవరైనా చెప్తారు.
వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైతే కష్టాలు పడుతున్నారో నేను చెప్పిన సమస్యలు ప్రధానంగా వాళ్ళకైతే వీడియో తప్పకుండా షేర్ చేయండి.